కుటుంబం రోడ్డున పడకూడదనే జైలు శిక్ష వేయలేదని supreme court judge B R Gavai తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఓ collector మీద. ప్రస్తుతం ఏపీ deputy collector పనిచేస్తున్న tata mohan rao అనే వ్యక్తి, ఇతడు రెండు వేల పదమూడులో తహసీల్దార్గా పనిచేస్తున్నప్పుడు హైకోర్టు హెచ్చరికల్ని బేఖాతారు చేయడం మాత్రమే కాదు, గుంటూరు జిల్లాలోని అడవి తక్కెళ్లపాడులోని గుడిసెలని బలవంతంగా ఖాళీ చేయించాడట. దీంతో ఆగ్రహించిన హైకోర్టు కోర్టు ధిక్కారణకు పాల్పడినందుకు గాను మోహన్ రావుకి రెండు నెలల జైలు శిక్ష, అంతేకాదు రెండు వేల రూపాయల జరిమానా కూడా విధిస్తూ రెండు వేల పదిహేను మార్చి ఇరవై ఏడవ తేదీన తీర్పు ఇచ్చింది. ప్రభుత్వ భూమిని రక్షించడానికే తాను చట్టబద్ధంగా చర్యలు తీసుకున్నట్లు మోహన్ రావు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. అయితే దీనిపై జస్టిస్ బిఆర్ గవాయ్ మరియు జస్టిస్ ఏబి మసీజ్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఆ విచారణలో గుడిసెలను తొలగించి అందులో నివాసం ఉంటున్న వారిని రోడ్డు మీదకు తీసుకొచ్చినట్లుగా ఇతడు చేసిన పనులన్నీ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దాంతో మోహన్ రావుని జైలుకి పంపితే అతడి ఉద్యోగం పోతుందని, పైగా అతడి మొండితనం, నిర్లక్ష్య వైఖరి వల్ల అతడి కుటుంబం రోడ్డున పడే ప్రమాదం కూడా ఉందని, పిల్లల చదువులు పాడైపోతాయని ఆలోచించిన సుప్రీంకోర్టు న్యాయవాదులు ఆ deputy collector నువ్వు collector కంటే ఆ జిల్లా తహసీల్దార్ డిమోట్ చేసి గట్టిగా మందలించి బుద్ధి చెప్పింది. ఇప్పుడు ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఓ పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. అంతేకాదు, deputy collector గా పనిచేస్తున్న tata mohan rao పై సుప్రీంకోర్టు లక్ష రూపాయల జరిమానా కూడా విధించింది. గుడిసెల్లో ఉంటున్న పేదవాళ్ళని బలవంతంగా అక్కడి నుంచి ఖాళీ చేయడం, పైగా గుడిసెలను తక్క గుడిసెలను తగలబెట్టినందుకు కారణంగాను అతడికి జరిమానా లక్ష రూపాయలు కూడా విధించి ప్రతి ఒక్కరికి ఓ లక్ష రూపాయల జరిమానా కట్టాల్సి ఉంటుంది అని నిర్ణయం కూడా తీసుకుందట. అలాంటి ఇతడు చేసిన పని ఇప్పుడు Chandrababu నాయుడు గారిని కూడా పూర్తి షాక్ కి గురి చేసే విధంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ deputy collector గా ఉన్న ఓ వ్యక్తిని కాస్త ఇలా తహసీల్దారిగా డిమోట్ చేస్తున్నాము అంటూ సుప్రీంకోర్టు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.